నమస్కారం అండి. నేను మీ పద్మిని. ఇంతకుముందు వీడియోలో నేను హైబ్రిడ్ విత్తనాల గురించి చెప్పాను. అది వాడటం వల్ల లాభాలేంటి, నష్టాలేంటి, నెక్స్ట్ ఎప్పటికప్పుడు కొత్త విత్తనం వాడటం అనేది, ఇదంతా మొత్తం దాని యొక్క లక్షణాలేంటి, లాభాలేంటి, పరిమితులు ఏంటి మొత్తం చెప్పాను. నెక్స్ట్ ఇప్పుడు దేశీ విత్తనం గురించి మాట్లాడుకుందాం అండి. అంటే వీడియో పొడిగించకుండా, అంటే లెందీ అయిపోతుంది. సో నేను ఎక్కువ మాట్లాడకుండా నేను మీకు డైరెక్ట్గా టాపిక్లోకి వస్తాను. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అప్పుడు అప్పుడే నా కంటెంట్ రీచ్ అవుతుంది. కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో సబ్స్క్రైబ్ చేయండి. పాత వాళ్ళు చూసేవాళ్ళు ఆల్రెడీ చూస్తున్న వాళ్ళు అయితే షేర్ చేసి కామెంట్ చేయండి అండి. అప్పుడు నా కంటెంట్ మీకు ఏంటి అనేది తెలుస్తుంది. అలాగే మీరు మీ లైఫ్కి అప్లై చేసుకుంటానికి కూడా కుదురుతుంది. దయచేసి అందరూ కూడా ప్రకృతి వ్యవసాయం గురించి తెలుసుకుని తెలియని వాళ్ళకి అవగాహన కల్పించడం చాలా ముఖ్యమండి. రానున్న రోజుల్లో రాబోయే పరిస్థితులు మనకి అనుకూలంగా ఉండాలి అంటే మనం ఖచ్చితంగా ప్రకృతికి అనుకూలంగా పనిచేయాలి. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా అందరూ కూడా కంప్లీట్గా చూడండి. టాపిక్లోకి వచ్చేస్తున్నాను. దేశీ విత్తనాలు వాడడం వల్ల, దేశీ విత్తనాలు మనం వాడాలి. ఎందుకు వాడాలి, హైబ్రిడ్ విత్తనాలు ఎందుకు వాడకూడదు అంటే ఫస్ట్ టా ఫస్ట్ది చెప్తున్నానండి. వేరు వేరు మొక్కల కలయిక అనేవి ఏమీ లేకుండా సహజంగా వృద్ధి చెందించవచ్చు దేశీ విత్తనం అనేది. స్థానిక వాతావరణానికి సరిపోయేలా ప్రకృతి దత్తమైన రోగ నిరోధకత. అంటే మీరు స్థానిక వాతావరణం, ఇప్పుడు ఇవాళ ఒకలా ఉంది, రేపు ఒకలా ఉంటుంది, ఎల్లుండి ఒకలా ఉంటుంది, వింటర్, వాన, సమ్మర్ ఇవన్నీ కూడా అంటే స్థానిక వాతావరణం, ఆ స్థానికం అంటే స్థానికంగా పండే పంటలు ఉంటాయి కదండి, అది అందరికీ తెలిసి, నేను ఇంత యాక్సెస్ చేసే అవసరం లేదు. స్థానిక వాతావరణానికి సరిపోయేలాగా ప్రకృతి దత్తమైన రోగ నిరోధకత అంటే మనకి అంటే దేశీ సీడ్ అక్కడ ఉన్న వాతావరణ పరిస్థితులను బట్టి అది ఎదుగుతుంది. మనం దాన్ని ఏమి ఆ మందులు ఈ మందులు వేసి పెంచవసరం లేదు. రైతులు విత్తనాలను తిరిగి వాడుకోవచ్చు. ఇది స్వయం ఆధారిత వ్యవసాయం అవుతుంది. ఇది స్వయం ఆధారిత వ్యవసాయం అవుతుంది. మనం ప్రకృతికి నచ్చే పని చేస్తే ఎప్పుడూ కూడా ప్రకృతి మనకు అనుకూలంగానే ఉంటుంది. ప్రకృతికి నచ్చని పని చేస్తేనే అది మన మీద పంజా విసురుతుంది. నేను ఇది బాగా నమ్ముతానండి. నేను ఇది ప్రకృతి వ్యవసాయం చేయటం మొదలుపెట్టినప్పటి నుంచి కూడా నేను ఇది బాగా నమ్ముతున్నాను. ఆ కష్టం ఏంటో, ఆ ప్రకృతి మనం నమ్మితే, మనం దానికి అనుకూలంగా పనిచేస్తే అది మనతో ఎలా ఉంటుందో, దానికి ఇష్టం లేకుండా చేస్తే అది మనతో ఎలా ప్రవర్తిస్తుందో నాకు తెలుసు. నేను అనుభవపూర్వకంగానే చెప్తున్నాను. నేను ఆల్రెడీ అనుభవం నాకు జరిగింది కాబట్టే చెప్తున్నానండి. నేనేదో ఊరికే మాటలు మాత్రమే చెప్పట్లేదు. ఈ విత్తనాలని, దేశీ విత్తనాలని ఒక్కసారి మీరు సీడ్ కొనుక్కుని మీరు రిపీటెడ్గా సేమ్ అదే విత్తనాన్ని మీరు ఎవ్రీ ఇయర్ వాడుకోవచ్చు. దీన్ని స్వయం ఆధారిత వ్యవసాయం అంటారు, లేదంటే ప్రకృతి వ్యవసాయం అంటారు. స్వయం ఆధారిత వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం, గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం, లేదు అంటే సేంద్రియ వ్యవసాయం అంటారు. తర్వాత దీన్ని ఈ గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం చేయటం వల్ల లాభాలేంటి? కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ పోషకాలు ఉంటాయి దేశీ విత్తనంలో. రుచి కూడా అలాగే ఉంటుంది. మంచి మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి పుష్కలంగా. హండ్రెడ్ పర్సెంట్ పోషకాలు, రుచి, మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి.
స్వస్థిరమైన ప్రకృతి అనుకూలమైన పద్ధతులు, తక్కువ సేంద్రియ ఇన్పుట్స్ అవసరం మనకి. దీనికి మీకు నేను చెప్పేది ఏంటి అంటే మనం ఏమీ వాడము. గోమూత్రం, పేడ, జీవామృతం, ఘనజీవామృతం, కొన్ని ఆకుల కషాయాలు అంతే, వేపగింజల కషాయాలు అన్నీ కూడా మన ప్రకృతికి మనకు ఫ్రీగా ఇచ్చినవే. మనము వీటికి ఖర్చు ఏమీ పెట్టవసరం లేదు. జీవ వైవిధ్యం కాపాడటం, జీవావరణ ఆరోగ్యాన్ని పెంచడం. ఈ ప్రకృతి వ్యవసాయాన్ని మనం దేశీయ విత్తనంతో చేయటం వల్ల మనం జీవ వైవిధ్యం కాపాడతాం, జీవావరణ ఆరోగ్యాన్ని కూడా పెంచుతాం. వాతావరణ మార్పులకు కూడా దేశీయ విత్తనానికి సహనం ఎక్కువ. ఎటువంటి వాతావరణ మార్పులనైనా కూడా దేశీయ విత్తనం అనేది తట్టుకుంటుంది. ఎగ్జాంపుల్గా నాటుకోడి, బాయిలర్ కోడికి మధ్య ఉన్న తేడా ఇంకా నేను మీకు వేరే చెప్పవసరం లేదు అనుకుంటా. నాటుకోడి, బాయిలర్ కోడి మీకు తెలుసు కదా, ఆ రెండింటికి ఎంత వ్యత్యాసం ఉంటుందో దేశీయ విత్తనానికి హైబ్రిడ్ విత్తనానికి అంత వ్యత్యాసం ఉంటుంది. మీ అందరికీ తెలుసు, కానీ నేను ఒకసారి మళ్ళీ గుర్తు చేస్తున్నాను అంతే. తర్వాత దీనికి మరి పరిమితులు ఏమన్నా ఉన్నాయా అంటే హైబ్రిడ్ పంటల కంటే దిగుబడి తక్కువేనండి. నేను ఎక్కువ వస్తుందని నేను అనట్లేదు. ఎందుకు అంటే ఇప్పటికే ఇప్పటికే థర్టీ పర్సెంట్ భూములు రాయిలాగా మారిపోయినాయి మీరు వాడిన పెస్టిసైడ్స్ వల్ల. మీరు వాడిన పెస్టిసైడ్స్ వల్ల థర్టీ పర్సెంట్ భూములు రాయి అయిపోయి రాయిలు అయిపోయాయి. ఆ రాయిని మళ్ళీ సారవంతమైన నేలగా చేయాలి అంటే కొంత టైం పడుతుంది. ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అంతే, త్రీ ఫోర్ ఇయర్స్ అంతే. నెక్స్ట్ ఫిఫ్త్ ఇయర్ నుంచి పది, తర్వాత పదిహేను, తర్వాత ఇరవై, తర్వాత యాభై, ఎన్ని వస్తాయో నేనే చెప్పలేను. ఇక్కడ అన్నిటికన్నా విషయం ఏంటి అంటే కనుక మీకు కావాల్సింది క్వాలిటీ, not quantity. ఇండియాలో ఉన్న దరిద్రం ఏంటి అంటే క్వాంటిటీ చూసుకుంటారు, చూడాల్సింది మీరు క్వాంటిటీ కాదు క్వాలిటీ. మీరు తీసుకునే ఫుడ్లో న్యూట్రియంట్స్ ఉన్నాయా, విటమిన్స్ ఉన్నాయా, ఖనిజాలు ఉన్నాయా, మినరల్స్ ఉన్నాయా, నెక్స్ట్ ఏమేమి ఉన్నాయి ఏమి లేవు అనేది కూడా మీరు చూసుకుని తినాలి ఫుడ్ని. నెక్స్ట్ పెరిగే కాలం ఎక్కువే అంటే పెరిగే కాలం ఎక్కువ, దేశీయ విత్తనం గ్రోత్ ఎక్కువ. మంచి ఎప్పుడైనా స్లోగానే లెగుస్తుంది, చెడు ఫాస్ట్గా, మంచి స్లోగా ఉంటుంది, చెడు ఫాస్ట్గా లెగుస్తుంది. హైబ్రిడ్కి దేశీకి ఉన్న తేడా. కీటకాలు మరియు రోగాలపై సహజ నిరోధకత తక్కువ ఉండవచ్చు. ఇక్కడ మీకు ఎగ్జాంపుల్గా నేను చెప్పేది ఏంటి అంటే పురుగు తిన్న పంట మంచిది. ఇప్పుడు మనం తినే తిండంతా కూడా పురుగు కూడా తినని, పురుగు కూడా ఇష్టపడని తిండి తింటున్నాం మనం. ఆమె రైట్ అండి? పురుగు కూడా తినని, పురుగు కూడా ఇష్టపడని తిండి తింటున్నాం అంటే పురుగు కన్నా దారుణమైన బతుకు బతుకుతున్నాం మనం. నేను చెప్పేది ఏంటి అంటే కీటకాలు పురుగులు ఏదైతే ఏదైతే ముట్టుకుంటున్నాయో అదే దేశీ విత్తనం. ఎందుకు దేశీ విత్తనాన్ని ముట్టుకుంటాయి? అంత టేస్ట్గా ఉంటుంది, అన్ని పోషకాలు ఉంటాయి, వాటికి కూడా తెలుసు. వాటికి వాటికి అంటే కీటకాలకి పురుగులకి ఉన్న జ్ఞానం కూడా మనకి లేదు అని అర్థం అండి నేను చెప్పేది. Thank you for watching అండి. Once again thank you.